Quantum Spirituality ఛానల్కు స్వాగతం. ఆత్మ మరియు గ్రావిటేషన్ భగవద్గీత నుండి న్యూటన్ భౌతిక శాస్త్రానికి అనున్నది ప్రస్తుత వీడియో యొక్క టైటిల్. శాశ్వత ఆత్మ మరియు గురుత్వాకర్షణ క్షేత్రం మధ్య అనుబంధ ప్రయాణమే ఈ వీడియో. ఆత్మ గురించి ఎన్నో ఆధ్యాత్మిక గ్రంథాలలో రకరకాలుగా వివరించి ఉన్నారు. భగవద్గీతను ఈ వీడియోకి రిఫరెన్స్గా తీసుకోబడింది. సైన్స్ పుస్తకాలలో గ్రావిటేషన్ గురించి మనమంతా చదువుకున్నాము. చదువుకోకపోయినా అది మన నిత్యానుభవంలో ఉన్నదే. భగవద్గీత శ్లోకం ఆత్మస్వభావం సాంఖ్యయోగంలో ఇరవై మూడవ శ్లోకం. నైనం ఛిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుతః. దీని తాత్పర్యం, ఆత్మ నాశనము లేనిది, ఆత్మను శస్త్రములు ఛేదింపజాలవు, అగ్ని దహింపజాలదు, నీరు తడుపుజాలదు, వాయువు ఆర్పివేయను సమర్థము కాదు. ఆత్మ నాశనము లేనిది. ఇక్కడ ఈ తాత్పర్యంలో ఆత్మస్థానంలో మనం గ్రావిటీని సబ్స్టిట్యూట్ చేసి చదువుకుందాం. గ్రావిటీ నాశనం లేనిది, గ్రావిటీని శస్త్రములు ఛేదింపజాలవు, అగ్ని దహింపజాలదు, నీరు తడుపజాలదు, వాయువు ఆర్పివేయును సమర్థము కాదు. గ్రావిటీ నాశనము లేనిది. ఆత్మ వర్సెస్ గ్రావిటీ తులనాత్మక పట్టిక అంటే కంపారిజన్ టేబుల్. ఈ టేబుల్లో మొదటి కాలంలో గుణములు, రెండవ కాలంలో ఆత్మ గురించి, మూడవ కాలంలో గ్రావిటీ గురించి ఇవ్వబడింది. ఆత్మ యొక్క ముఖ్య లక్షణాలు ఏమిటంటే అవినాశి, సర్వవ్యాపి, సూక్ష్మతమం, నిత్యం, శాశ్వతం, భౌతిక తత్వాలకు అతీతం, చైతన్య స్వరూపం. ఇక గ్రావిటీకి వస్తే గ్రావిటీని పదహారు వందల ఎనభై ఏడులో న్యూటన్ ప్రతిపాదించారు. గ్రావిటీ శూన్యంలో దూరానికి పనిచేస్తుంది, అదృశ్యమైనది, స్పర్శకు అతీతమైనది, దహించలేము, నాశనం చేయలేము, ప్రతి పదార్థాన్ని సమానంగా ప్రభావితం చేస్తుంది. రెండూ కనిపించవు, అంటే ఆత్మ గ్రావిటీ రెండూ కనిపించవు, నాశనము కావు. రెండూ సర్వవ్యాప్తి, భౌతిక ద్రవ్యాలతో సంబంధం లేనటువంటిది. అయితే ఒక్క డిఫరెన్సు, ఆత్మ చైతన్యంతో నిండి ఉంటుంది, గ్రావిటీ అలా కాదు. అంటే ఒక కంపారిజన్ కోసం ఒక రాయి తనంతట తానుగా చలించలేదు, అదే ఒక జీవి తనంతట తానుగా స్వయం చైతన్యం కలిగి ఉన్న కలిగి ఉంటుందన్నమాట. ఆ డిఫరెన్సు ఆత్మలోను గ్రావిటీలోను మనం చూడొచ్చు.
గ్రావిటీ క్షేత్రం ఎప్పుడూ ఉండున ఉండునది, కానీ కనిపించదు, పదార్థం కాదు. అలాగే ఆత్మ కూడా సూక్ష్మమైనది, శాశ్వతమైనది, సర్వవ్యాపి అయినటువంటిది. భేదం ఏంటంటే గ్రావిటీకి చైతన్యం లేదు, స్వయంగా చలించే గుణం లేదనమాట. ఆత్మ చైతన్య స్వరూపం. బై డెఫినిషన్ ఆత్మ అనేది చైతన్య స్వరూపము. ఆత్మ అనుభూతుల శాశ్వత ఆధారం. అన్ని అనుభూతులకు శాశ్వత ఆధారం ఆత్మే. ఇది వేదాంతం. గ్రావిటీ క్షేత్రం ప్రతి చలనానికి ఆధారం. ఇది భౌతిక శాస్త్రం. రెండింటిలోనూ ఒక ఆధారం ఉంది. ఆ ప్రపంచం దానిపై ఆధారపడుతుంది. అది మారుతుందా? మారదు. ఆ డిపెండెన్స్. గ్రావిటీ అనేది స్పేస్ టైం వంకర, అంటే స్పేస్ టైం కర్వేచరు. ఇది శక్తి కాదు, భౌగోళిక స్వభావం. దానిలో కణాలు లేవు, ప్రత్యక్ష సంకర్షణ లేదు, ఇప్పటికీ దృశ్యరహితం, విఘటించలేనిది. వేదాంతం ఆత్మభావనకు మరింత సమీపమైనది కదా, అవునా కదా? ఈ గ్రావిటీ ఆత్మ రెండింటిని కంపేర్ చేస్తే చాలా చేరువలో ఉంటుంది. గ్రావిటీ శక్తివంతమైనది కానీ యాంత్రికమే. ఆత్మ అనుభూతి జ్ఞానానికి మూలం. ఆత్మ క్షేత్రం కాదు, అది స్వయం ప్రకాశక చైతన్యం. బ్రహ్మాండాన్ని ఆకర్షించే గ్రావిటీ చైతన్యాన్ని విశదీకరించలేదు. భగవద్గీత చెప్పిన ఆత్మ భౌతిక శాస్త్రంలోని గ్రావిటీతో విశేషమైన పోలిక కలిగి ఉంటుంది. రెండూ సూక్ష్మమైనది, పదార్థం కానివి, సర్వవ్యాపి అయినటువంటిది. కానీ ఆత్మ మరింత ఉన్నతమైనది, అన్ని క్షేత్రాలకు, శక్తులకు, ఆలోచనలకు అంతర్యామి లాంటిదన్నమాట, అంతటా ఉన్నదన్నమాట. ఇలాంటి శాస్త్ర ఆధ్యాత్మిక అన్వేషణలకై Quantum Spirituality ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.